హలో అండి అందరికీ, welcome to my channel Nani's healthy cooking ఛానల్లో మన హెల్త్కి సంబంధించి అన్ని రకాల ఫుడ్స్, జ్యూసులు అన్నీ రెడీ చేసుకొని ఈ ఛానల్లో చూపిస్తున్నామండి. ఇది అందరికి ఉపయోగపడుతుందని క్యారెట్ టమాటాతో డెకరేషను, యాపిల్, మొక్కజొన్న కండలు, నిమ్మకాయలు, మరి బత్తాయి, కమలాలు, యాపిల్, జామ పండ్లు, క్యారెట్ ఇట్లా కట్ చేసుకొని ఉదయం పూట ముక్కలు కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుందండి. మనం యాజ్ it ఈజ్గా రైస్ అనేది తినకుండా రకరకాల ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని అవి తింటే చాలా మంచిదండి. కరివేపాకు కారపొడి, మునగాకు కారపొడి కొట్టి రెడీగా పెట్టుకున్నామంటే మనకి టిఫిన్స్లో కూడా చాలా పనికొస్తుందండి, చాలా ఉపయోగపడుతుంది, కళ్ళకు మంచిది. మునగాకులు చాలా వాల్యూస్ ఉంటాయి. మనమైతే అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే ఫుడ్తో రకరకాల ఐటమ్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. గర్భిణీలకి, బాలింతలకి ప్రభుత్వం అయితే ఫోర్టిఫైడ్ రైసు, సాంబారు, ఆకుకూర, ఉడకబెట్టిన గుడ్డు, రోజుకు నాలుగు రకాల కూరలు, ఫోర్టిఫైడ్ రైస్ అయితే ప్రభుత్వం అందజేస్తుంది. అది బిడ్డ ఎదుగుదలకి, తల్లి ఎదుగుదలకి పనిచేస్తుందండి. ఫోర్టిఫైడ్ రైస్లో బీ ట్వెల్వ్, ఐరన్ అన్నీ మిక్స్ చేసి ఆ రైస్లో కలిపి ప్రభుత్వం అయితే అందజేస్తుంది. ఇది తింటే చాలా మంచిది కాబట్టి ప్రభుత్వం మంచి ఉద్దేశంతో అందిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ రైస్ని తింటే చాలా మంచిదండి. ఆకుకూరలతో రైస్ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, ఆరోగ్యకరంగా. ప్రతిరోజు గోంగూర, పాలకూర, చుక్కకూర ఇట్లాగా రకరకాల ఫ్రూట్స్, యాపిల్, మొక్కజొన్న, బొప్పాయి బాలింతలకు ఉపయోగపడుతుందండి. పాలు లేని వాళ్ళు బొప్పాయి ప్రతిరోజు తింటే బాగుంటుంది. మరి అంగన్వాడీ సెంటర్లో అటుకులు ఇస్తారు కదా, అటుకుల మిక్చర్ తయారు చేసుకోవచ్చు, అటుకులతో లడ్లు తయారు చేసుకోవచ్చు. సజ్జ పిండి ఇస్తారు, సజ్జ పిండి సజ్జ పిండి రకరకాలు చేసుకోవచ్చు అండి. రాగి పిండితో కేక్ తయారు చేసుకోవచ్చు, బాలామృతంతో కేక్ తయారు చేసుకోవచ్చు. జొన్న చెక్కలు, జొన్న చక్రాలు, రాగి చక్రాలు, రాగి కేకు చెక్కలు, బూరెలు, ఇట్లా రకరకాల లడ్డులు అండి, సున్నుండలు ఇట్లా చేసి రెడీ చేసుకొని గర్భిణీ వాళ్ళు బాలింతలు తింటే చాలా మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Thank you so.